ఓకే ఫ్రెండ్స్, త్రిబుల్ ఐటీలకు సంబంధించినటువంటి దరఖాస్తు సమయం కూడా ముగియ వచ్చింది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క త్రిబుల్ ఐటీలకు ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క దరఖాస్తుల ప్రక్రియ చివరి దశకు వచ్చిన సందర్భంలో ఎంతమంది అప్లై చేసుకున్నారు, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. ట్రిపుల్ ఐటీలకు యాభై మూడు వేల దరఖాస్తులు, పదకొండున జాబితా విడుదల. ఆంధ్రప్రదేశ్ I triple ఐటీలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్లకు సంబంధించి యాభై మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. జూలై పదకొండున ఎంపికైన అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. వీరికి జూలై ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో నూజివీడు, ఇడుపులపాయి ట్రిపుల్ ఐటీలలో, ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో ఒంగోలు, ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలలో సర్టిఫికేట్ సర్టిఫికేట్ల యొక్క వెరిఫికేషన్ ఉంటుంది. అక్కడ సర్టిఫికేట్లు అన్నీ కూడా సక్రమంగా ఉంటే మనకి సీట్ వచ్చినట్టుగా కూడా అడ్మిషన్ ఫామ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. స్పెషల్ కేటగిరీ వారికి మాత్రం జూలై ఒకటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇది ఈ యొక్క సమాచారాన్ని గమనించండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇది ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఆ డేట్స్ ముఖ్యంగా గుర్తుపెట్టుకుని దానికి సంబంధించి మనం సర్టిఫికేట్లు, ఒరిజినల్స్ అవన్నీ కూడా తెచ్చి భద్రపరచుకోవాల్సినటువంటి ఆసక్తి ఉంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అప్డేట్స్ అన్నీ కూడా మన యొక్క ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా ప్రతిరోజు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి అప్లై చేసినటువంటి వాళ్ళు సర్టిఫికేట్లు ఏమేమి తెచ్చుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి friends. Please subscribe our channel. చూస్తూనే ఉండండి Yaraguti brother channel. Triple I T సమాచారాన్ని ప్రతిరోజు మీకు ఫాలోఅప్లో ఉంచుతాం. జూలై ఒకటి నుంచి అంటే స్పెషల్ కేటగిరీ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్, క్యాప్ ఇటువంటి వారికి ముందుగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి ఆ రిజల్ట్ ఇచ్చే సమయానికి రిజల్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. Okay friends.